హాయ్ ఆల్, వీడు క్లియర్ కట్గా నిజ స్వరూపం బయటకైతే వచ్చేసిందనమాట. ఎందుకని చెప్తున్నా అంటే వీడు హాస్పిటల్లో పడ్డది, నేను తప్పు చేసిన అని ఏడుస్తూ దిక్కుమాలిన వీడియోలన్నీ పెట్టిండు కదా. ఇవి పెట్టడానికి ముందే వాడు ఫేస్ క్రీమ్స్ గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. పోనీ వాడేమన్నా పాత ఇంట్లో చేశాడేమో, అది పాతదేమో, సో అది ఈరోజు పెట్టాడేమో అని రేపు వాడు కవర్ చేయొచ్చేమో. సో అది పాత ఇల్లు అయితే కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కొత్త ఇంట్లో మాత్రమే వీడియో తీశారు. మరి అంతలా వీడియో తీస్తుంటే అది ఓల్డ్ వీడియో అని చెప్తావురా, కరెక్టే కాదనట్లే. మరి ఓల్డ్ వీడియోలో దానికి పొట్టేదిరా, యాడికి పోయింది? రీసెంట్గా నాలుగు రోజుల నుంచి మాత్రమే అదైంది ఇదైంది ఇదైంది అదైందని దొంగ సాకులన్నీ చెప్పి అసలు కారణం చెప్పకుండా దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నావు. మరి ఆమె చేసిన ఫేక్ వీడియోలో, ఫేస్ క్రీమ్స్కి సంబంధించిన వీడియోలో పొట్టేమైనట్టు మరి కాకులు గద్దలు ఎత్తకపోయాయా? లేకపోతే నీ ముత్తాత నీ తాతలు ఎత్తకపోయారా? ఎలా పోయింది? పోనీ రీజన్ అన్నా చెప్పు మరి ఎలా పోయింది అనేది. అసలు చూడండి ఫ్రెండ్స్, ఫ్లాట్గా కనిపిస్తుంది అనమాట. వీళ్ళు ఆ ప్రమోషన్ చేసే మోజులో పడిపోయి అంటే ఇట్లా పొ ఫేక్ పొట్ట పెట్టుకోవాలనే విషయాన్ని కూడా మర్చిపోయారనమాట. ఈ కర్రీ మొహం దానికి మెరిసిపోయే మెరుపు రావడానికి, బంగారం కంటే కాంతులేని స్కిన్ రావడం కోసం ఆ దిక్కుమాలిన క్రీములు రాస్తే తప్ప గత్యంతరం లేదు అని చెప్పేసి వీడియో కోసం ముందుకు పోయి అసలు విషయాన్ని బయటకైతే పడేశారనమాట. సో ఇంకో విషయం ఏంటంటే, ఇంతకుముందండి ఒక షార్ట్లో కర్రీది కర్రీది అని తిడుతున్నాడు, నలుపు నారాయణుడు మెచ్చు తెలుపు ఎవరు మెచ్చు అని క్వశ్చన్ చేసిందండి పనికి మాలింది మెరుపుతీగ. సో ఈ మెరుపుతీగ మే బాగానే క్వశ్చన్ చేయడం బాగానే చేసావు, కానీ మరి నారాయణుడు మెచ్చే కాడికి నీకెందుకమ్మా క్రీములు నీ బిత్ర మొహానికి? పైగా నువ్వు మొహం మార్చడం, మూతి మార్చడం, ముక్కు మార్చడం, ఒళ్ళు మార్చడం ఇవన్నీ చేస్తావా మొహం బాగాలేదని? ఫంక్షన్లకు వెళ్ళడం మానేస్తావా? బయటికి వెళ్ళడం మానేస్తావా? నువ్వు బయటికి పోయి వచ్చినా కానీ నీ మొహం మీద చెమట లేదా? ఆ ప్యాక్ అనేది ఆరడం లేదా? సో అసలు పోవడం లేదా? అంత నీట్గా ఉన్నావా? బిత్తిరి మొహం దానా, నువ్వు ఇంట్లో వేసుకొని బయట రెండు అడుగులు వేస్తూ ఒక షార్ట్ తీసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి కొంపలో తగలడి తుడుచుకుంటే ఏమొస్తుంది? నీకేం చెమట వస్తుంది? అసలు ఇంట్లోనే ఏసీ ఆన్ చేసుకున్నారు, హాల్లోనే ఏసీ పెట్టుకున్నారు, మీ మొహాలకి చెమట ఎక్కడ పడుతుంది? నాకు అర్థం కావట్లేదు. కెమెరాలో అలానే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చేసేటప్పుడు ఆటోమేటిక్ కలర్ బ్రైట్నెస్లు అలాంటివి పెంచి వీడియోలు చేసి అవి మళ్ళీ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తూ యూట్యూబ్లో పేస్ట్ చేస్తూ మీ పనికి మాలిన వేషాలు ఉన్నాయి అసలు ఎవ్వరు కనిపెట్టలేరు అని ఏదో బిల్డప్ అంతా కొడతారనమాట. కానీ క్లియర్ కట్గా మాలాంటి వాళ్ళు ఈజీగా పసిగట్టి పక్కన పెడతారనమాట. ఎందుకంటావా, మేము అన్నీ వాడే ఇన్స్టా వాడేదే, ఫేస్బుక్ వాడేదే, షేర్ చాట్ వాడేదే, యూట్యూబ్ వాడేదే, సో ఎడిటింగ్ యాప్స్ అన్నీ వాడేవే. మరి మాకు తెలియదా? మీరు చేసే బిత్తర నాటకాలన్నీ మాకు అర్థం కావా? మీరు చేసే దొమ్మర నాటకాలన్నీ మాకు తెలియవా? మాకు తెలియదు అనుకొని మీరు పనికిమాలిన వేషాలన్నీ వేస్తున్నారనమాట. సరే కానీ ఇంతకీ మరి పొట్ట ఏమైపోయింది నాకు చెప్పు. ఇప్పుడు మీరంతా మర్చిపోయి ఈ మళ్ళీ ఆ విషయం నేను బయటికి లాగ్గానే ఇది ఎప్పుడో తీసింది, ఆరేడు నెలల క్రితం తీసింది, అప్పుడు ఆమెకి ఇంకా అందలేదు కదా, సో అందుకని చెప్పేసి ఈ వీడియో అప్పుడు తీసాము, లేటుగా పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు పెట్టాము అని ఎదవ నాటకాలు వేయమాకండి. ఒకవేళ మీరు అలా నాటకాలు వేసినా మరి ఆరు నెలలకు ముందు కొత్తిల్లు లేదు కదా, కొత్తింట్లోనే కదా మీరు వీడియో చేసింది. కొత్తింట్లో చేసినప్పుడు మీరు ఇప్పుడు చేశారు ఇప్పుడు చేశారు ఇప్పుడు చేసి మీరు ఫేక్ పొట్ట డ్రామా అంతా మీ చేతులారా మీరు బురద బురదలో పోసిన పన్నీరులాగా మీరే బయట పెట్టేసుకున్నారు. ఇది ఒకళ్ళు పెట్టడానికి ఏం లేదు. ఎంత కంత్రీ వెదవలంటే మీరు జగమెరిగిన కంత్రీలు అని అంటారు కదా, మీలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతే అయిపోతుంది అనమాట. ఎందుకంటే మోసం చేయడం మీ జన్మ హక్కులాగా మీరు ఫీల్ అయిపోతారు, మోసపోవడం మా జన్మ హక్కులాగా మేము ఫీల్ అయిపోతాం అనమాట. అలా మీరు మోసం చేసినంతకాలం మేము మోసపోతూనే ఉంటామని అయితే అనుకోవద్దు. మీ ఇప్పటికే జనాలు చాలామంది రియలైజ్ అయ్యారు. ఒకప్పుడు రెండు లక్షల వ్యూస్, మూడు లక్షల వ్యూస్, నాలుగు లక్షల వ్యూస్, కొన్ని అయితే మిలియన్ పోయినాయి తెలుసా వీళ్ళ వ్యూస్ వంటల రెసిపీస్ అలాంటివి చేసినప్పుడు. ఇప్పుడు వీళ్ళ మీద అసహ్యంతో మహా అయితే లక్షకు మించి వ్యూస్ పోవట్లే. ఆ లక్ష కూడా తన్నకలాడి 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 ఏడిచి ఏడిచి సచ్చి పెడబొబ్బలు పెడితే అప్పుడు వ్యూస్ వస్తున్నాయి. ఆ వ్యూస్ కూడా ఎట్లా, వీడు ఒక పది సార్లన్నా ఈజీగా మారుస్తూ ఉంటాడనమాట తమ్నైల్స్, ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి పెడుతూ ఉంటాడు. అలా చేయడం వల్ల వీడికి వ్యూస్ అనేవి వచ్చి జస్ట్ ఏడెనిమిది లక్షలు ఉంటే లక్ష వ్యూస్ వస్తే సిగ్గనిపించట్లేదురా? నిజంగా సిగ్గనిపించట్లే. ఇప్పుడు నాకున్నారు పదమూడు వందలు పద్నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే ఈజీగా రెండు వేల ఐదు వందల వ్యూస్ వస్తాయి. అంటే దాదాపు నా సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువ వ్యూస్ నాకైతే వస్తున్నాయి. మరి నీకు కూడా నీ సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువ వ్యూస్ రావాలి కదరా. మరి కనీసం అందులో సగం, సరే సగం వదిలేరా, పావలా వంతన్నా నీకు రావాలిగా. ఏది పావలా వంతు? అస్సలు పావలాలో పావలా వంతు కూడా నీకు వ్యూస్ అయితే రావట్లే. అంటే నీ సబ్స్క్రైబర్సే నిన్ను అంతలా అసహించుకొని నీ వీడియో వస్తే రిపోర్ట్ కొట్టి పడేస్తున్నారనమాట. అది తెలుసుకో ఫస్ట్. అది తెలుసుకోకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటూ ఇంకా హై డ్రామాలు ప్లే చేసుకుంటూ, అరే నాకు ఇంతకీ అర్థం కాని విషయం ఏంటంటే మీ అన్న ఏమన్నా పెద్ద ఫిల్మ్ స్టారా, లేకపోతే మహేష్ బాబా, పవన్ కళ్యాణా, లేకపోతే ఇంకేమన్నానా షారుఖ్ ఖానా, ఇంకేమన్నానా?
మీ అన్నయ్య వస్తే ఎవడికిరా గొప్ప సంతోషం? మీకైతే చావండి, కింద పడి బొరలండి. లేకపోతే దీపావళి బాంబులు ఉంటాయి కదా, టపాసులు, అవి తెచ్చుకొని మీ షర్ట్లో మీరు వేసుకొని పేల్చేసుకోండి, దరిద్రం పోతుంది. అంతేగాని జనాలకి సంతోషం అన్నట్టు ఎదవ డ్రామాలు, మా అన్నం తీసుకొస్తున్నావు సంతోషపడుతున్నావు, నీ బొంద. మీ బతుకుల్లో సంతోషం అనేది లేదు, బాధ అనేది లేదు. పక్కోళ్ళని పిచ్చోళ్ళని చేయమని మాత్రం బాగా రాసి పంపించాడు ఆ దేవుడు. అందుకని మీరు పిచ్చోళ్ళని చేయడానికి శత విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. అసలు ఆ పనికి మాలినోడు వస్తే ఎవడికి కావాలరా? భూమికి భారం రా మీరందరూ కూడా. సొంత అన్నయ్య కానే కాదు, సొంత అన్నయ్య అన్నట్టు డ్రామాలు ఆడావు. వాడేదో వాడి పనుల మీద, మేస్త్రి పనుల మీద, వాటి మీద వీటి మీద వాడు తిరుగుతూ ఉన్నాడు. వాడికి నువ్వు డబ్బులు ఆశ చూపించి వాడితోటి స్కిట్లు అయితే చేయిస్తూ ఉంటావు. వాడు పిచ్చోళ్ళలాగా మొన్న పిచ్చి కుక్క గరిస్తే గినక పిచ్చోళ్ళలాగా ఎగిరి గంతులేస్తారు చూసిర్రా, ఆ రేంజ్లో వాడు ఏదో పిచ్చోళ్ళలాగా నటించబోయి తాళ్లతో కట్టేస్తే కాళ్ళతోటి ఎగిరెగిరి. అరే పిడకలు పేడ తొక్కడం మీకు ఏమన్నా తెలుసారా? ఓల్డ్ ఓల్డ్ కాలంలో ఆ కాళ్లతో పేడను అలా తొక్కేసి వాటిని చేతులతో పిడకల్ని చేసి గోడకేసి కొట్టేవాళ్ళు అనమాట. నువ్వు మొన్న వీడు ఎగురుతుంటే పందెగిరినట్టు ఎగురుతుంటే నాకైతే కాళ్లతో పేడ తొక్కినట్టు ఆ చిందులేంది, ఆ ఎగురుడేంది, పంది పొట్టేసుకొని ఆ ఎగురుడేంది, వీళ్ళ బతుకులేంది. నాకైతే అదే గుర్తొచ్చిందబ్బా. మన చిన్ననాటి కాలంలో మన తాతమ్మలు ముత్తమ్మలు సో వాళ్ళు వేసుకునేవాళ్ళు కదా, అది గుర్తొచ్చిందనమాట నాకు వీళ్ళు ఇలాంటి వేషాలు వేస్తుంటే. సో వీళ్ళ బతుకులు, వీళ్ళు నికృష్ట బతుకులు, నికృష్ట మనుషులు. ఛీ, అసలు అసహ్యం పుడుతుంది వీళ్ళ వీడియోలు చూడాలంటే. ఎవడికి గొప్ప అన్నట్టు చెప్తున్నాడు, మా అన్న వస్తున్నాడు తీసుకొస్తున్నామని. ఎవడికి నష్టం రా? మీ వీడియోల్లో మిమ్మల్ని చూడలేక చచ్చిపోతుంటే ఇంకేదో కొత్త ఫిల్మ్ స్టార్ వస్తున్నట్టు ఏదో బిల్డప్లు ఒకటి. పైగా వీళ్ళు ఏందో తిరుగు పిల్లలు ఆడుకుంటుంది కూడా మీ బతుకులకు ఒక కంటెంటే. పిల్లల్ని కూడా కంటెంట్లో భాగంగా చేసి వాళ్ళని కూడా వాడుతున్నారు కదరా పనికి మాలిన వాళ్ళారా. మొన్న కూతురు నమ్మేస్తున్నా అని పెట్టిన దిక్కుమాలిన వీడియో, మీ బతుకులు పాడుగాను, ఇంత నికృష్ట బతుకులు, ఛీ, కొంచెమన్నా సిగ్గులేదు మీకైతే. ఇంకా వీడి నాటకాలు ఎంతమంది నమ్ముతారో చూద్దాం ఫ్రెండ్స్ నిజంగా. సో మన వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.